హల్లెలూయా. ప్రభువుకు స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం, రెండంతలుగా మీకు మేలు కలుగజేస్తుందను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి, ప్రజలతో మాట్లాడండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే రెండంతలుగా మీకు మేలు కలుగజేస్తాను. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నారు. చెరపట్టబడిన తన ప్రజలను దేవుడు విడిపించనని వాగ్దానం చేస్తూ ఈ మాట పలుకుచున్నారు. ఏ మాట? రెండంతలుగా మీకు మేలు కలుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు దేని గురించి చింతపడుతున్నావు? నీ పరిచర్యలో ముందుకు వెళ్ళలేకపోతున్నావా? ఇదిగో ప్రార్థన చేయలేకపోతున్నావా? వాక్యం చదవలేకపోతున్నావా? ఆరాధన చేయలేకపోతున్నావా? దశమభాగం ఇవ్వలేకపోతున్నావా? మందిరానికి వెళ్ళలేకపోతున్నావా? రెండంతలుగా నీకు దేవుడు మేలు చేయబోతున్నాడు. దేవుడు రెండంతలుగా మేలు చేయాలంటే మరి ఏం చేయాలి? చూడండి, మొదటి పాయింట్, దేవునికి భయపడాలి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ప్రకారం దేవునికి భయపడాలి, రెండంతలుగా మేలు కలుగుతుంది. రెండోది, ఆయన దృష్టికి యథార్థమైన దానిని చేయాలి. ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ఇరవై ఐదు వచనం. దేవుడు నీకు రెండంతలుగా మేలు చేయాలంటే ఆయన దృష్టికి యథార్థమైన దానిని చేయాలి. మూడోదిగా, జనులకు సకలమైన ఉపకారం చేయాలి. నెహెమ్యా ఐదు పంతొమ్మిది ప్రకారం దేవుడు మాట్లాడుచున్నాడు, నీకు రెండంతలుగా మేలు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, నీకు సమృద్ధి అయిన స నూతనకరణమైన శ్రేష్టకరమైన మేలు చేయాలంటే దే నువ్వు కోరుకుంటున్న విధంగా దేవుడు చేయాలంటే దేవుడు కూడా నీకు రెండంతల మేలు చేయాలని కోరుకుంటాడు. కావున నువ్వు చెడ్డ మాట పలకకుండా నీ మాటను, నీ నాలుకను కాచుకో, నీ మాటలు దూర మరి దురాభిమాన పాపంలో పడకుండా నీ చూపును చూసుకొని ప్రార్థన చేయి. ప్రభు రెండంతలుగా నీకు మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరు విన్నారు వారిని బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. గమనించండి, ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం మేము. మరి ఇరవయో తారీఖు శనివారం, వచ్చే శనివారం ధర్మారం, వరంగల్, తెలంగాణలో వాగ్దాన కూడుకుంది. రండి సేవకులు, విశ్వాసులు రండి. ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం, లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిచర్యలో పాలిభాగస్తులు కండి చర్చిలు కడుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, పాస్టర్లా సాయం చేస్తున్నాం. సాయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. Praise the Lord. God bless.